అయ్యప్ప భక్తులకు బిగ్ అప్డేట్. శబరిమల శరణుఘోషతో మారు మోగుతోంది. మకరజ్యోతి దర్శన పవిత్ర సమయం సమీపిస్తోంది. పెద్ద సంఖ్యలో భక్తులు మకరజ్యోతి దర్శనం కోసం తరలి వస్తున్నారు. ఈసారి పెరుగుతున్న రద్దీ వేళ ఆలయ అధికారులు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కోర్టు ఆదేశాలతో దర్శన కోటాలో పరిమితులు విధించారు. కొన్ని ఆంక్షలు ప్రకటించారు. ఎలాంటి సమస్యలు లేకుండా మకరజ్యోతి దర్శనం కోసం ఆలయ అధికారులు సమాయత్తం అవుతున్నారు. శబరిమలలో మకర సంక్రాంతి సాక్షాత్తు మణికంఠుడే మకర జ్యోతి గా దర్శనమిచ్చే పవిత్ర సమయం సమీపిస్తోంది. ఈసారి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేరళ హైకోర్టు ఆదేశాలతో దర్శన కోటాపై ఆంక్షలు విధించారు. రద్దీని నియంత్రించేందుకు దర్శన కోటాను అధికారులు క్రమబద్ధీకరించారు. ఈ నెల పదమూడున వర్చువల్ క్యూ ద్వారా ముప్పై ఐదు వేలు మందికి, స్పాట్ బుకింగ్ ద్వారా ఐదు వేలు మందికి అవకాశం కల్పించనున్నారు. అత్యంత కీలకమైన మకరజ్యోతి దర్శనం రోజున అంటే జనవరి పద్నాలుగున రద్దీని దృష్టిలో ఉంచుకుని దర్శన కోటాను ముప్పై వేలకు పరిమితం చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ప్రతిరోజూ యాభై వేలు మందికి వర్చువల్ క్యూ ద్వారా, ఐదు వేలు మందికి స్పాట్ బుకింగ్ ద్వారా అనుమతి కల్పించారు. జనవరి పంతొమ్మిదిన తిరిగి భక్తుల సంఖ్యను ముప్పై వేలకు తగ్గిస్తూ అధికారులు తాజాగా అధికారులు నిర్ణయించారు. కాగా, ఈ రోజు పందళం నుంచి ప్రారంభమయ్యే తిరువాభరణ ఊరేగింపు పద్నాలుగున సన్నిధానానికి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో పద్నాలుగున ఉదయం పది గంటల నుండి నిలక్కల్, పంబ మార్గంలో భక్తుల రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నారు. ఎరుమేలి అటవీ మార్గంలో కూడా రేపు సాయంత్రం రాకపోకలపై ఆంక్షలు విధించారు. కేంద్ర బలగాల మద్దతుతో అదనపు సిబ్బందిని మోహరించారు. భక్తుల రవాణా కోసం సుమారు వెయ్యి కేఎస్ఆర్టీసీ బస్సులను అందుబాటులో ఉంచారు. భక్తులు అధికారుల సూచనలు పాటిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని కోరుతున్నారు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో భక్తులు శబరిమలకు చేరుకుంటున్నారు. ఎక్కడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.